నమస్తే, ఎస్ఆర్ న్యూస్ కి స్వాగతం. రాజనగరం నియోజకవర్గం కోరుకొండ మండలం కోరుకొండ లక్ష్మీ నరసింహస్వామి ఆలయంలో ప్రత్యేక పూజలు నిర్వహించి ఎన్నికల చైతన్య రథం ప్రారంభించిన వైయస్సార్ పార్టీ అభ్యర్థి జక్కంపూడి రాజా, పార్లమెంట్ అభ్యర్థి గూడూరు శ్రీనివాస్, జక్కంపూడి గణేష్ తదితరులు భారీ సంఖ్యలో వైసీపీ నాయకులు, కార్యకర్తలు పాల్గొని ఎన్నికల ప్రచారం జోరుగా ప్రారంభించారు. కోరుకొండ లక్ష్మీ నరసింహస్వామి ఆలయం నుండి భారీ బైక్ ర్యాలీతో సీతారాంపురం ప్రచారానికి కొనసాగారు.
జక్కంపూడి రాజా గారిని బంపర్ మెజారిటీతో నెగ్గిస్తారని కోరుతున్నాం. కోరుకొండకి ఎన్నడూ లేని అభివృద్ధి తెచ్చినటువంటి నాయకుడు మన జక్కంపూడి రాజా గారు.
మంచి చేశాము అని చెప్పుకునే దానికి ఒక్కటంటే ఒక్కటి లేని వాళ్ళంతా కూడా ఈ రోజు ఇక్కడ మీరే కదలండి.
ప్రజలందరూ గమనించాలి, మన జక్కంపూడి అంటే మన ఇంట్లో మనిషి.
జరిగి ఉందా లేదా అన్నది మాత్రమే ఆలోచన చేయండి. మీ ఇంట్లో మీ బిడ్డ వల్ల మీకు మంచి జరిగి ఉంటే మాత్రం మీ బిడ్డకు సైనికులుగా మీరే నిలవండి అని చెప్పి సందర్భంగా కోరుతా ఉన్నా.
ఇచ్చిన మాట తప్పితే ఓటు వేయొద్దని
చెప్పిన దమ్మున్నడు జగను.
చెప్పిన మాట ఓ చెప్పినట్టుగా చేసిన మారా చిన్న కొడుకురు జగను. ఏ కష్టం రావద్దని పేద గుండెకు ప్రతి పథకం పంపిండుర గడప గడపకు. పులి కడుపులో పులి పుట్టి ముద్దే పుట్టిండురా. జెండలు జత కట్టడమే మీ ఎజెండా. బలిరా బలి బలిరా బలిరా పులి వెందులలో పుట్టిన.
కూలీరా, కుర్చీల కూర్చోవడమే మీ ఎజెండా.
బ్రో కృష్ణ.
జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్, జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్, జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్, జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్, జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్.